2019 మార్చ్లో ధనుసు రాశి వారికి కొద్దిగా దిష్టి దోషాలు, అలాగే ఎవరైనా సరే ప్రతికూల శక్తులు, ముఖ్యంగా ఎక్కువగా శత్రు పీడ అనేది ఎక్కువగా ఉంటుందని ధనుసు రాశి వారికి తెలుస్తుంది. అంతేకాకుండా దిష్టి దోషానికి వాళ్ళు తగినట్టుగా దానికి సంబంధించిన కొన్ని పనులు చేసుకుంటూ ఉండాలి. అంటే గుమ్మడికాయని, బూడిద గుమ్మడికాయని పూజించి ప్రధానమైన గుమ్మానికి కట్టుకోవటం, అలాగే ఎక్కువగా హనుమంతుడిని పూజించటం లాంటివి చేస్తుండాలి. అంతేకాకుండా ధనుసు రాశి వారికి వాళ్ళ కుటుంబం నుంచి మాత్రం మంచి మంచి వార్తలు వింటారు. ముఖ్యంగా పిల్లల ఎదుగుదల చూస్తారు, తన జీవిత భాగస్వామి ఒక ఎదుగుదల కూడా చూస్తుంటారు. కానీ విషయం ఏంటంటే ధనుసు రాశి వారికి మార్చి 2019లో ఎప్పుడూ కూడా ఆశించిన దానికన్నా చాలా ఆలస్యంగా పనులు అవ్వటం జరుగుతుంటుంది. తద్వారా వాళ్ళకి మానసిక చికాకులు ఎక్కువగా వస్తుంటాయి. అందుకని వాళ్ళు ఏం చేయాలి అంటే అమ్మవారిని ప్రార్థిస్తూ ఉండాలి. ముఖ్యంగా అమ్మవారికి 11 దీపాలతో మన దీపారాధన చేసి అమ్మవారి గుడికి వెళ్తూ ఉంటే చాలా మంచిది. పొద్దున్న సాయంత్రం అనే దీపం అనేది మీ ఇంట్లో అమ్మవారిని ఉద్దేశిస్తూ ఆ దీపాన్ని కనుక పెడితే చాలా మంచిది. వాళ్ళకున్న ఆ మాస దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.